నమస్కారం, RTI9 news కి స్వాగతం. రైతులకు యూరియా ఎరువులు తక్షణమే అందుబాటులో ఉండాలని డిమాండ్ చేస్తూ B.R.S ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, పార్టీ సీనియర్ నాయకులు ధర్నా నిర్వహించారు. అనంతరం వారు హైదరాబాద్లోని అగ్రికల్చర్ కమిషనరేట్ కార్యాలయానికి వెళ్లి యూరియా కొరతపై వినతిపత్రం సమర్పించారు. ఈ కార్యక్రమంలో నర్సాపూర్ M.L.A సునితారెడ్డి, B.R.S party working president KTR, Harish Rao పాల్గొన్నారు. రైతుల సమస్యలను వెంటనే పరిష్కరించి యూరియా సరఫరా నిరాటంకంగా కొనసాగించాలని వారు డిమాండ్ చేశారు.
ఎరువులు ఇవ్వలేని అసమర్థ ప్రభుత్వం, ఎరువులు ఇవ్వలేని అసమర్థ ప్రభుత్వం, ఎరువులు ఇవ్వలేని అసమర్థ ప్రభుత్వం.
గణపతి బప్పా మోర్యా, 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 గణపతి బప్పా మోర్యా.
యూరియా లేండి, చేత కాకపోతే రాజీనామా చేయమనండి. మేము పోమండి, ఇక్కడ కూర్చోవడానికి వచ్చిన మీరు గవర్నమెంట్ తో మాట్లాడి ఎప్పటిలోగా దీన్ని పరిష్కారం చేస్తారు. Give us a clear cut assurance, then only will leave your office. మేము రాజకీయాల కోసం రాలేదు, రైతుల బాధ చూడలేక వచ్చినాము. మీరు ఎప్పటిలోగా యూరియా ఇస్తారు?
సెకండ్ టైం వేసుకోవాలి, దానికి లేదు, దీనికి లేదు.
ఇంకోటి, ఈ రెయిన్స్ వల్ల కూడా, అధిక వర్షాల వల్ల కూడా ఏమవుతుందంటే అంత ముందు అప్లికేషన్ అంతా కూడా అది డైల్యూట్ అయిపోతుంది. So additional application of urea జరగాలి. మళ్ళీ ఇప్పుడు ఎక్కువ వర్షాలు పడ్డాయి, ఉత్తర తెలంగాణలో మొత్తం పంట పొలాలన్నీ కొట్టుకుపోతున్నాయి. మరి దాని మీద క్రాప్ అసెస్మెంట్, డ్యామేజ్ అసెస్మెంట్ ఇప్పటికీ గవర్నమెంట్ తరఫున ఏం లేదు.
దీనిని ప్రభుత్వాన్ని మాట్లాడమనండి, మాట్లాడి మనకు అష్యూరెన్స్ ఇవ్వమనండి. అప్పుడు
This is our representation, all demanding a clear answer. అప్పటిదాకా మేము ఇక్కడ గవర్నమెంట్ చెప్పి మాకు మాట్లాడి అష్యూరెన్స్ ఇవ్వమంటే మేము కూర్చుంటాం.
గణపతి బప్పా మోరియా, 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 గణపతి బప్పా మోరియా.